పైకి లాగిందండి.
హ్యాండ్ అదేనా?
హ్యాండ్ మీదే, కానీ లొకేషన్ లగడి కప్పులు కాదు.
ఎరా, నీకు పాస్పోర్ట్ ఉందా?
హాయ్ ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి, అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట. చొన్నే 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 కున్నే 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 కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
30 years industry, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చూడ.
ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్తారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకున్నా సార్?
అక్కడ ఉన్నట్టుంటాను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటే ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టి పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలోడు ఎవరన్నా పగల కొడతా. ఏంటే ఇది?
బాలండి.
బాలు సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎదుగుతుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నైట్ పవర్ ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవారే, నేను మీకులాగా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఆ ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి?
కన్నుల బాసలు తెలియవు.
మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో? ఈ సెకండ్ గాడు వస్తున్నాడు. వీడు దరిద్ర బ్రెయిన్తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు. ఇప్పుడు ఏమిటి చేయటం? Hello hello hello.
ఏంటిడు ఫోన్ రింగ్ అవ్వకుండా అలా నేస్తున్నాడేంటి?
వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది, చెప్తా.
అయ్యి బాబు, ఇటు వచ్చేస్తాడు. హలో, నేనయ్యా సెక్రటరీ మాట్లాడుతున్నాను. స్వీపర్ అనుకుంటున్నావా ఏంటి?
ముందు మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడేంటి నేను ఇటు చెప్పిందే ఫోన్లో వేరే వాడితో చెప్తున్నాడు?
ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అనుమానంగా అలా చూస్తున్నావేంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం అండి, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా.
అయితే రైల్వే స్టేషన్లో రిపోర్ట్ చెయ్యి, నాకు చెప్తావేంటి?
అసలు నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? సింక్ లేకుండా మాట్లాడతారేంటండి?
సింకు లేకుండా మాట్లాడుతున్నాను. ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు.
అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారేంటండి?
డ్రైనేజీయా? ఎక్కడో లిప్పు లిక్కు తెగిపోయింది. నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు అంతే.
ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక్క చూస్తున్నాడేంటి? హలో, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక్క చూస్తావేంటి?
ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ.
ఇదిగో నాకు వినపడలేదనుకున్నావా? నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని. అది నువ్వు వెళ్ళు, ప్లంబర్ వస్తాడు.
Bye.
Hello, secretary of Vinayaka apartments speaking. నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా?
ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు. సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు. ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. వీడేంటి మళ్ళీ ఆడిలో ఆడే కొనుక్కుంటున్నాడు? వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి. ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే? నీకేమైనా చూడా?
ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ రింగ్ అవుతుందా? మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా? మాకు వినిపిస్తుంది, నువ్వే చెప్పక్కర్లేదు. హలో, ఎవరిది? ఇదిగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి, ఫోన్ పెట్టేసేయండి. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా, వెళ్ళు. ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇదిగో నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా.
అసలు వినిపిస్తా కదా వింటానుగా.
ఏంటి నాకు చెవుడా?
నీకు ఇచ్చేవుడు?
ఎవరు చెప్పారు నీకు నాకు చెవుడని?
ఒకటి చెప్పాలేటి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే.
బాబా బాబా బాబు, ఆ పని మాత్రం చెప్పక నీకు దండం పెడతా.
నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు నన్ను మెయింటెనెన్స్ అడగకూడదు.
నువ్వు ఇచ్చినా నేను తీసుకోను.
అలాగే నా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వే చూసేసుకో.
పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా? ఇది మరీ అన్యాయం. తొండి.
పై ఎవరు బాబు తమరు ఎక్కడికి వెళ్ళాలి?
రిజిస్టర్ రంగనాథన్ గారిని కలవాలండి.
రంగనాథం గారినా? అయితే 10 రూపాయలు ఇవ్వండి.
రంగనాథన్ గారికా?
రంగనాథం గారికి అదేం సరిపోద్ది, బైక్ పార్కింగ్ చేయడానికి నాకే.
బైక్ పార్కింగ్ కి 10 రూపాయల? ఎక్కడైనా ఉందా ఈ అన్యాయం?
ఎక్కడే ఉండదు, ఇక్కడే ఉంటది. ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు 20 రూపాయలు ఇవ్వటంలే, రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు 20 రూపాయలు ఇవ్వటంలే, నేను 10 రూపాయలు అడిగితే
10 రూపాయలు కాదు కదా, 10 పైసలు కూడా ఇవ్వను. బయటే పార్క్ చేసుకుంటాను.
చేసుకో చేసుకో. మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది. నీ తక్కువ బైక్ ఎంత?
వామ్ము, ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా?
అందుకే నేను చెప్పిన మాటిని 10 రూపాయలు ఇవయ్యా.
నేను ఇవ్వను.
నేను వదలను.
ఎలా వదలను నేను చూస్తాను.
చూసుకో, బైక్ ఈడిది కదేంటి?
బాయ్.
ఉల్లుక్క పట్ట నాకే మస్కా ఇచ్చిన లోపలికి వెళ్తావురా? రేయ్, ఇది సింగిల్ గేట్ పద్మం ఏమోరా, దొరక్కపోవు, నీ సంగతి చూస్తా.
ఏంది నువ్వు చూసేది?
సీడీ
సీడీ చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు? ప్లేయర్ కావాలి కానీ.
ప్లేయర్ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాం. ఒక 6,000 ఇత్తాలు కొనేసుకుంటాం.
ఎంత?
జస్ట్ 6,000.
జస్ట్ 6,000 సార్? నువ్వు అడిగినప్పుడు ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు.
అంతేనా నా మాట వినవా?
వినను, నాకు వినపడదు, ఇలాంటివి అసలు వినపడవు. ఏంటి చెప్పు.
చెప్తా
చెప్పు.
ఓ నా అపార్ట్మెంట్
సునీల్,
ఇన్నాళ్ళు మనం ట్రైన్కి డ్రైనేజీకి తేడా తెలియని వ్యక్తిని సెక్రటరీగా పెట్టుకున్నాం.
అరే ఆపరా బాబు.
అందుకే మన సమస్యలన్నీ చెప్తున్నా ఆయన చెవికి వినపడట్లేదు.
అరే
మన సమస్యలు వినలేను చెవిటివాడా మన సెక్రటరీ?
అరే ఆపరా బాబు, ఎందుకలా లౌడ్ స్పీకర్లా పెద్దగా అరుస్తావు?
పోను ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చెవిలో సీక్రెట్ గా చెప్పానా?
సీడీ ప్లేయర్ ఖరీదంతా ఇస్తానులే, తీసుకో.
6,000
ఇప్పుడు డబ్బులు లేవు కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏటీఎంలో డ్రా చేసుకొస్తా.
అక్కర్లా, మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం మిషన్ ఉంది.
నా అకౌంట్లో ఎంత ఉంది?
18,000 దాకా ఉన్నాయి.
మొత్తం కనుక్కున్న డీటెయిల్స్. సరిపోయి ఆఫీస్లో కూర్చో, నేను డ్రా చేసుకొస్తా.
ఎక్కడ పోతారా తప్పడ మొఖం ఎదవా, ఈ వేళ నీ బైక్ భద్రాసిపోవాలి రా, నీ సంగతి చెప్తా.
అమ్మా, ఈ నన్ను అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. వీడిని గుద్దైనా సరే ఎస్కేప్ అయిపోవాలి.
సీడీ ప్లేయర్ కూడా పెట్టారంట. బ్యాంకులో 18,000 ఉంది కదా, మీకు చెవుడు కదా, వీడికెందుకు ఈ విషయాలన్నీ?
ఒరే ఎదవా, 10 రూపాయల గురించి మా సెక్రటరీ గారిని చంపేస్తావా? సెక్రటరీ గారు బతికే ఉన్నారా?
ఆడెవడో హార్న్ కొట్టచ్చు కదా,
ఆర్నెటండి బాబు, సైరన్నే కొట్టాడు.
నేను కొట్టమన్నది హారను.
సర్లేండి, ఎవరినో చూస్తే బాగుండు, లేవండి.
నేను కింద పడ్డారని అందరికి చెబుతావా ఏంటి?
చిచి, ఎందుకు చెప్పను,
అది ఆ మాత్రం అభిమానం ఉండాలి సెక్రటరీ అంటే.
ఇంక లేవండి.
Thanks. Apartment secretary అంటే ఏదో అనుకున్నాం కానీ వాచిపోతుంది పగలు రాత్రి పనిచేయలేక. ఈ పిల్లల ఆడుకున్నంతసేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా వెళ్ళిపోయారు. నిద్రపెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేటును పట్టుకుని ఆలపడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడిప్పుడు వచ్చాడేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏటయ్యా గేట్లోంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకుందారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేను ఎప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు 50 రూపాయలు జీతం పెంచేస్తున్నాను అంతే.
50 రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను ఈ గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంతే.
కనిపించట్లేదన్నాడా వినిపించట్లేదన్నాడా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా.
ఇది అనవసరం అంటే ఏమో స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు. నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి?
ఏంటయ్యా వెతుక్కుంటున్నావు ఏంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గు ఎందుకయ్యా, బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడెప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యా రా.
వస్తున్నా అండి.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మెన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాని అయితే ఏంటండి,
అప్పుడు వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే. అక్కడ తిరుగుతావేంటయ్యా, స్ట్రైకర్ ఎక్కడ ఉంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టావేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ ఇలా ఇవ్వండి.
ఇదిగో ఇదిగో.
స్ట్రైకర్ ఇవ్వండి సార్. ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో అబ్బో ఎంత ఉందన్నమాట.
మరి అదే చాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదా,
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో, కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించారా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు.
ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయడం నాకు తెలిసిపోయిందా?
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలిచిరానా?
వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లే మన వాచ్మెనేగా, రోజు ఇక్కడ ఎవరికి చెప్పబాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకి సిరా 500 చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో,
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కల నా డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు వీనికి చెవుల్లో పంచేయి, రాత్రి పూట నీ కళ్ళలో మీరు పంచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు. ఏదో ఒకసారి ఈ మాత్రం దానికి 25 ఏళ్ళు వెయిట్ చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తున్నాం.
కొత్త బైక్ కొన్నావా?
కొట్టుకొచ్చా.
ఏ జోక్ లేకు.
నిజం, నాకు ఎప్పటి నుంచో నేను బైక్ నడపాలని కోరిక. రోడ్డు పక్కనే కనపడింది, ఎవడూ లేడని కొట్టుకొచ్చేసాను.
మరీ అంత ఎదవని చేయకలే. ట్యూబ్లెస్ టైర్స్ అనుకుంటా, కొత్త మోడల్.
నేను నిజం చెప్తే నువ్వు నమ్మవు గానీ ఇది ఉంచుకో, నీకే తెలుస్తుంది.
రేయ్, ఈ బండి నాది.
అన్నా.